అందరికీ నమస్కారం. Welcome to my channel. మార్చి నెలలో ఇవ్వబోయే పెన్షన్కి సంబంధించి కీలకమైన అప్డేట్ని అయితే తీసుకొని వచ్చానండి. ఈ అప్డేట్ ఏంటి, అలాగే దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి చెకింగ్ అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతోందండి. ఈ వెరిఫికేషన్ ఎలా సాగుతోంది, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులందరికీ షేర్ చేయండి. దీనివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్చి నెలకు సంబంధించి పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేంటి అంటే ఎప్పటిలాగే ఈ పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందన్నమాట. ఈ పెన్షన్ల పంపిణీ వచ్చేసి ఒకటవ తేదీ మార్చి ఒకటవ తేదీ మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎప్పటిలా పొద్దున్నే ఐదున్నరకు ఆరు గంటలకు కాకుండా పొద్దున్న ఏడు గంటల నుంచి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది మొదలు కాబోతోందండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో ఉద్యోగస్తులు పొద్దున్నే పెన్షన్ తీసుకోవడానికి, పెన్షన్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. పొద్దున్నే ఆరు గంటలకే వాళ్ళు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే మొదలు పెట్టాల్సి ఉంటుంది. దీనివల్ల వాళ్ళు పొద్దున్నే లేయాల్సి వస్తుంది. తర్వాత సచివాలయాలకు చేరుకొని అక్కడ వాళ్ళకి సంబంధించిన అన్ని వివరాలను తీసుకోవడానికి టైం పడుతోంది. పొద్దున్నే ఆరు గంటలకంతా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే మొదలు పెడుతున్నారు. దీనివల్ల వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతుందన్న ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీని ఏడు గంటల నుంచి మొదలు పెట్టండి అని అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నెల నుంచి అంటే మార్చి నెల నుంచి పెన్షన్ల పంపిణీ ఏడు గంటల నుంచి మొదలు పెట్టడం జరుగుతుందండి. ఇక గత నెలలో పెన్షన్లు వచ్చేసి పద్దెనిమిది వేల పెన్షన్లు తక్కువగా ఇవ్వడం జరిగిందండి. అంటే జనవరి నెల కన్నా ఫిబ్రవరి నెలలో పద్దెనిమిది వేల పెన్షన్లు తక్కువగా ఇవ్వడం జరిగింది. ఈ పద్దెనిమిది వేల పెన్షన్లు దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పెన్షన్లు హోల్డ్లో పెట్టడం జరిగిందనమాట. ఎవరైతే నోటీసులు తీసుకొని కూడా చెకింగ్కు పోకుండా, వెరిఫికేషన్కు పోకుండా ఉంటారో అలాంటి వాళ్లకు ఈ హోల్డ్లో పెట్టడం జరిగిందనమాట పెన్షన్లను. అంటే తాత్కాలికంగా నిలుపుదల చేశారు.
ఇక ఎవరైతే పెన్షన్లు బోగస్ పెన్షన్దారులు ఉంటారో అలాంటి వాళ్ళ పెన్షన్లను కూడా హోల్డ్లో పెట్టడం జరిగింది, అంటే తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ మార్చి నెలలో మనకు అప్డేట్ అయితే రావడం జరుగుతుందండి. ఈ మార్చి నెలలో ఎన్ని పెన్షన్లు హోల్డ్లో పెట్టడం జరుగుతుంది, అంటే తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరుగుతుందో మనము చెక్ చేసి చూడాల్సి ఉంది. ఈ ఇంకా ఈ పెన్షన్ల లిస్ట్ అయితే ఇంకా రాలేదండి. మనకు ఫిబ్రవరి నెల చివరి వారంలో అయితే ఇరవై ఏడవ తేదీ, ఇరవై ఎనిమిదవ తేదీ అలాగా మనకి పెన్షన్ల లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మనం చెక్ చేసుకొని ఎంతమంది పెన్షన్లు మనకు ఎగిరిపోయాయి అనేది తెలుస్తుందన్నమాట. ఇక ఈ పెన్షన్ల ఈ పెన్షన్ల వెరిఫికేషన్ అయితే సాగుతుంది కదండి దివ్యాంగులకు సంబంధించి. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ ఎలా సాగుతుందంటే ముందుగా దివ్యాంగులకు నోటీస్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ నోటీసులో వారు ఏ తేదీన ఏ ఏ హాస్పిటల్లో వెళ్ళి మీరు చెక్ చేయించుకోవాలి, వెరిఫికేషన్ చేయించుకోవాలి అని అయితే ఉంటుందన్నమాట. ఆ తేదీన మీరు ఆ తేదీకి ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు చెక్ చేయించుకున్నట్టయితే మీ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. వెరిఫికేషన్ అనేది పూర్తి కావడంతో మీకు పెన్షన్ ఇవ్వాలా వద్దా అనేది గవర్నమెంట్ అయితే డిసైడ్ చేయడం జరుగుతుందన్నమాట. పెన్షన్ ఇవ్వాలి అంటే పెన్షన్ పర్సంటేజ్ సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ వచ్చేసి నలభై శాతం కన్నా ఎక్కువ ఉండాలండి. నలభై శాతం కన్నా తక్కువ ఉన్నట్టయితే మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరగదు. అలాగే నోటీస్ అందుకున్న ప్రతి వాళ్ళు మీరు ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళి వెరిఫికేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. అలా చేయించుకున్నప్పుడు మాత్రమే మీ పెన్షన్ కంటిన్యూ చేయడం జరుగుతుందన్నమాట. మీరు ఒకవేళ వెరిఫికేషన్ చేయించుకోనట్టయితే మీ పెన్షన్ హోల్డ్లో పెట్టడం జరుగుతుంది, అంటే తాత్కాలికంగా నిలిపివేయడం జరుగుతుంది. కాబట్టి మీరు నోటీస్ అందుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు పెన్షన్ వెరిఫికేషన్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్కి ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి మీతో పాటు అంటే, మీరు ఈ పెన్షన్ వెరిఫికేషన్ కోసం తెల్ల రేషన్ కార్డుని తీ జిరాక్స్ కాపీ తీసుకెళ్ళండి. అలాగే మీ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, మీ సదరం సర్టిఫికేట్ జిరాక్స్ కాపీ తీసుకెళ్తే సరిపోతుందండి. ఈ సర్టిఫికేట్లన్నీ ఉన్నట్టయితే డాక్టర్లు అయితే మీకు చెక్ చేసి ఫిజికల్గా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అంటే భౌతికంగా మీరు నిజంగానే వికలాంగురా కాదా అని చెప్పేసి మీ వికలాంగత్వాన్ని చెక్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ పూర్తిగా చెక్ చేసిన తర్వాత మీ కొత్త సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ని రాయడం జరుగుతుంది. ఈ పర్సంటేజ్ ప్రకారంగానే మీకు కొత్త మళ్ళీ పెన్షన్లు ఇవ్వాలా లేదా అనేసి మనకు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ నిర్ణయం తీసుకోవడానికి మీరు ఖచ్చితంగా వెరిఫికేషన్ ప్రాసెస్లో పాల్గొనాల్సి ఉంటుంది.
ఫిబ్రవరి నెలలో పెన్షన్లు తీసుకొని వాళ్లకు మార్చి నెలలో రెండింటికి కలిపి ఇవ్వడం జరుగుతుందండి. ఫిబ్రవరి నెలలో ఆరు వేల రూపాయల పెన్షన్ ఉన్నట్టయితే మీకు మార్చి నెలలో అది తీసుకోన ఫిబ్రవరి నెలలో తీసుకున్నట్టయితే మార్చి నెలలో ఆరు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు రెండు నెలలది కలిపి మొత్తం పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఓల్డేజ్ పెన్షన్స్ ఉంటాయి కదండి, అంటే మనకు వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయి కదండి. ఆ వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే మీరు తీసుకున్నట్టయితే ఫిబ్రవరి నెలలో మార్చి నెలలో నాలుగు వేలు నాలుగు వేలు మొత్తం ఎనిమిది వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా మనకు మూడు నెలల పాటు తీసుకునే వెసులుబాటుని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు కల్పించడం జరిగింది. మీరు ముందు నెలలో తీసుకున్నట్టయితే ఈ నెలలో ఆ పెన్షన్ను కలిపి ఇవ్వడం జరుగుతుంది. మూడో నెలలో కూడా మీరు పెన్షన్ తీసుకున్నట్టయితే మీకు పెన్షన్ అనేది హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మూడు నెలల లోపుగా మీరు పెన్షన్ అయితే తీసుకోండి. ఇక పెన్షన్లు, స్పౌస్ పెన్షన్లు వచ్చేసి మనకు మొదలు కాబోతున్నాయండి. ఎమ్మెల్సీ ఎలక్షన్ల వల్ల స్పౌస్ పెన్షన్లు నిలుపుదల చేయడం జరిగింది. స్పౌస్ పెన్షన్లు అంటే ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ ఉంటాడో ఆయన చనిపోయినట్టయితే ఆయన భార్యకు స్పౌస్ పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ స్పౌస్ పెన్షన్ను అప్లై చేసిన నెల రోజుల లోపుగా మీకు ఈ పెన్షన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీరు సచివాలయంకి వెళ్ళి అప్లై చేసిన వెంటనే డెత్ సర్టిఫికేట్ను ఇచ్చి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా అప్లై చేసుకున్న వెంటనే మీకు ఒక నెల రోజుల లోపుగా ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. స్పౌస్ పెన్షన్లు కూడా మీకు మీకు ఎమ్మెల్సీ ఎలక్షన్ల వల్ల హోల్డ్లో పెట్టడం జరిగింది. ఈ స్పౌస్ పెన్షన్లు ఇప్పుడు అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారండి. మీరు అప్లికేషన్లు ఇచ్చేసి స్పౌస్ పెన్షన్లకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఈ దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి అతి త్వరలోనే అప్డేట్ అయితే వెలువడుతుంది. ఈ ఫిబ్రవరి నెల చివరి వారంలో లిస్ట్ అయితే విడుదలవుతుందండి. ఇదండి పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. పెన్షన్లు అయితే మార్చి నెలలో ఒకటవ తేదీన ఎప్పటిలాగే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏడు గంటలకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే మొదలు కాబోతోంది. ఇదండి పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు. మార్చి నెలకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఇవేనండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.